చీ అవ్వ, ఇంట్లో కరువానికన్నీ ఇచ్చిల్లు మా వాళ్ళు, అన్ని కరువే. ఈ పేస్ట్ కూడా తెచ్చిపెట్టే పక్క. ఛీ.
ఏమే సోనమ్మ, ఏ కొత్త రకం దాచబడితే ఏంటిది అది?
బండ అందుకొని చంపితే తలకాయ నాలుగు ఒక్కలు కావాలి బక్క పీసోడా. ఈ పేస్ట్ అన్న తెచ్చిపెట్టావా? బొగ్గుతో పడితే మళ్ళీ సోనమ్మ గినమ్మ అని మాట్లాడుతున్నావు. ఆ?
ఆ? పైసలు నా దగ్గర ఏమన్నా? మీ దగ్గర ఉండే మనం అంతా పోయి తెచ్చుకోనిటివి.
ఏంది నా దగ్గర పెట్టినవా? ఉన్నదంతా తీసుకొని మీ అవ్వ దగ్గరనే పెడితే మళ్ళీ నా దగ్గర పెట్టినవా అంటున్నావు? ఆ? ఇంకా పొలం వేసి ఎన్ని రోజులు అవుతుంది? ఆ వేసిన కర్ర వేసినట్టే ఉన్నది. ఒక్కొక్కరు చూడుపో, రెండు మూడు సార్లు మందు చల్లుకున్నా, నువ్వు ఒక్కసారి కదా చల్లినవా? ఆ? మళ్ళీ నిల్చుండి చూస్తానవు. మీ అవ్వరాని మీ అవ్వ ఎటో పోయింది, నిన్న పోయి చూసి వచ్చినాము, ఇప్పుడు నీకు ఉంటుందా ఇక రాని మీ అవ్వరాని. మాటలు మాట్లాడుకైతే ఏం లేదు.
ఆ. పైసలు ఇచ్చిరా ఎత్తువనంతా మీ దగ్గర పెట్టుకుంటారు కదా, పోయి చూసి వచ్చినావు ఎట్ట పడేది పొలం అని పడుతుంది. పో తలకా పోరి, మళ్ళా మాట్లాడుతున్నాడు. ఏం పని చేస్తురే? సరే ఒక్క పది పోరి.
మరి మేము చల్లాక మీరెందుకు ఇక ఉండి ఎడ్లకి ఎడ్లున్నారు? పొద్దుగా లేచిందంటే కట్ట పట్టుకొని ఉరుకుడు, తినుడు తాగుడు పండుడు, ఇదేనా ఇక మీరు చేసేది? తినుడుకు తాగుడుకే మరిగిల్లిగా, దేనికి అక్కడికి రారు మీరు? ఆ ఎడ్లన్ననయ్యా మీకంటే.
సరే అయితే దేనికి అక్కడ రావు కదా, చల్లుకోరి. వ్యవసాయం ఎట్లా ఎత్తావు చూస్తా ఇక మేము.
ఆ చల్లుకుంటాం పో, భయపెట్టిస్తానవా? ఎప్పటికీ మీరు చేస్తానే మేము తిన్నట్టు చేస్తానవు. పో నడువు.
చల్లుకోరి. అట్ట పోయింది నాష్ట చేస్తాం, మళ్ళీ ఎత్తా మావాడు అన్నావు నువ్వు.
ఆ, పో పో హే పో, దానికే అక్కడికి వస్తావు కానీ దేనికి అక్కడికి రా నీ బతుకు దానిగా.
ఏ ఎత్తపోయా నువ్వెంత పెరుగుతుంది,
ఏ పో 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 నడు.
మావాడు అన్న కూడా వేసుడే ఇలా.
ఛీ, తాగుడు తినుడు ఉరుకుడు ఇదే పనా మనకి, ఇంకేం పని ఉన్నది ఇక?
చాయ్ పెట్టినవా?
షాయడ పెట్టినా ఇప్పుడే అత్తి మొహం కడుక్కొని. సరేగానే పొలం కట్ట మందాడు చాలు తప్ప.
మనమా?
మనమే.
వాళ్ళు ఏం చేస్తారు అట్నే?
వాళ్ళు ఏం చేయరట, మనమే అన్ని చేయాలట, మన చేతుల్ని అన్ని పెట్టిల్లట. మనం ఉట్టినే ఉంటానమాట, ఇంకా మనమే చేసుకోవాలన్నట్టు. ఇక పోదాంపా.
అవునే, అన్ని మన చేతుల్లో పెట్టమరానికి మళ్ళీ పైసలు ఎక్కడే తాగటానికి ఎట్లా పోయిండాడు? అన్ని మన చేతుల్లో పెట్టిండానే. ఏమన్నా తలకాయ ఉందా? పందొంగ బాడకావులకు ఇజ్జత్ అనిపించలేదా ఊళ్ళో తిరుగుటానికి కొద్దిగా నాన్న? మనం మందు చల్లితే ఊళ్ళో అంటారు అట్లా తిరుక్కుంటా జట్ట బాడకావులు రాని ఇంటికి అయితే రాని చెప్పు చెప్పులు బట్టి నేను చెప్తా. ఎందుకు తెచ్చిన కోడల ముందట నా కొడుకుని ఎందుకు తిట్టాలంటే బాగా కథ అవుతుంది. ఇక నా సంగతి ఏందో నేను వాళ్ళకి చూపిస్తేనే అంగుతారు పనికి.
ఏమో మరి నీకే తెలవాలి. ఇప్పటిదాకా లొల్లు పెట్టుకొని మొత్తం బొబ్బ బొబ్బ వేసిపోయిండు. మీరు ఏం చేస్తారు, ఇంట్లోనే ఉంటారు కదా, ఏమన్నా పని చేస్తారా అనుకుంటే ఓ తాగత్తా అని పోయిండు.
అది మనం ఎందుకు చల్దాం? వాళ్ళు ఇజ్జత పోద్ది. ఆ పొలం ఎట్లుందో నలుగురు చూస్తారు, వాళ్ళు ఇజ్జత పోద్ది. మనం మందు చల్లుడా?
పోనీ.
ఎవరి ఇంట్లో లేదు నాడు కప్పు వాడు వాడద్దా? చాయ్ అయితే పెడుతురా.
అత్తాన కనప.
ఓ బారా రే అబ్బా.
అరే ఏమన్నది రాదినే?
అరే నన్ను బండవాటి కొడితే తలకాయ నాలుగు ఒక్కలుగా ఉన్నట్టురా. అది తిడుతుందని ఇంటికోదే.
నేను చంపినా అనుకో పాద రెక్కలు అవుతుందా?
కళ్ళ కళ్ళ పడుతుంది దానికి ఇంచి ముంచి లేదు.
మనసులో కనిపిస్తున్నావారా మనం?
అరే ఎట్లా మాట్లాడుతున్నా?
అదినే అదినే అవ్వుందారా?
ఏ అవ్వలేదురా అది తిట్టినప్పుడు.
అరే అదినే కళ్ళ కనిపిస్తున్నావారా మనం? అదినే ఇట్రా.
ఏ అమ్మా సరమ్మా అన్నదే పోరే అగో.
ఓ అవ్వ రాజవ్వా, ఇంత కూర ఉంటే అవ్వో, ఇంత బూ ఉంటే అవ్వో, నీ కొడుకులు బిడ్డలు చల్లగా దాకా వచ్చిర్రు.
ఇగో పటు పెడతారు.
ఓ రాజవ్వా,
ఏ పోరే అన్న దగ్గర సోనాలి. ఏ
ఓ రాజవ్వా, ఇంత పువ్వు ఉంటే అవ్వో, కూర ఉంటే అవ్వో.
ఏ కూర్చోరా దత్త కానీ
అవరా దుబ్బా, ఇది ఉన్నారు లేరా కొంపలా?
ఉన్నదిరా ఇంటున్నరా వాడు ఉన్నదిరా.
సప్పుడు ఎత్తలేమరా, వీళ్ళు అడుక్కున్న అంటలేరు, మరి మనల్ని నత్తలేరు బయటకు.
రామే.
తావరా
అబ్బా నీకు పెయిన్ కావాలి అక్కడిట.
ఓ అద్దురు, అదే నేమనుకురు.
అగో నన్ను బండ పట్టి కొడతాట.
మనలో మనం మంది కొడతారా? మనలో కొడతారు మందిని కానీ ఎవరు వాడు అత్తురావు.
ఏంటి నీకు ఏం కావాలరా?
చెప్తున్నా
బువ్వ బువ్వ
నువ్వు నన్ను ఎందుకు గట్ల పుచ్చపల్లి అడుక్కుంటుర్రా? ఓ రెండు పల్లెలు ఇంత మంది లోపల నడకచ్చుకోపోర్రి. మీరు అడక తింటారా? మీరు మనుషులేనారా?
మళ్ళీ లేకపోతే మరి భూమి అంటే ఎత్తురా మీరు?
అవరా మీరు ఎడ్లకెడ్లు ఉండగా నేను కోడళ్ళని తీసుకుపోయి మందు చల్లన్నా?
చాలు మరి ఎట్లా మాట్లాడుతున్నది అప్పుడు?
మీకు సిగ్గు అనిపించలేదు ఊళ్ళో తిరుగుటానికి?
అది నన్ను బండవాటు కొడితే తలకే నాలుగు ఒక్కలేదటనే అట్లా మాట్లాడుతుంది.
అదినే
మరి ఏం చేయాలి అన్న నేను?
అన్నావు కానీ ఏ సేద ఉండే అన్ని ఇంకా నువ్వు అనుకోకున్నావా?
అదినే నువ్వు గట్ల నచ్చిన చెప్పు, అన్న గట్ల కొడతారా? అన్న కొడితే నీది ముప్పై ఆరు ఎక్కలేదు తలకాయ తెలుసా?
మీకు లేదా తాగవచ్చు మీకున్నది.
మాటలు మంచిగా రాని
ఏ సేద ఉండే అది అనుకున్నది కానీ
అవా మీ మనసు తింటున్నా అనే మా సొమ్ము తాగబడుతుంది. అవ నువ్వు పో పువ్వు వేసుకురా పోనాడు,
మీ సొమ్మేరా కూసుండి తింటే గుట్టలాగాయట.
అంటే
ఏం రోజులు తింటారా కూసుండి?
పెట్టలేవు గుట్టడ పెట్టు తింటాం.
ఏం పని చేయకుండా మంచి ఇంటికి వచ్చి తినుడు తాగుడు చేసుకునుడు పోవుడు, మేమన్నంటే కట్ట మీద కురుకుడు, గిదేనా ఇక మీ బతుకులు?
పోరి పువ్వు వేసుకురా పోరి.
నాడు
ఏ బుబ్బలే వెళ్ళే పోనాడు చీపురు అనుకుని దాన్ని అంటే మళ్ళా చూడు ఒళ్ళంతా ఎర్ర పడాలి.
మీరే
పో పో భూ వేసుకురా పో.
ఏ పో నేను వేసుకురాను.
అవరా వీళ్ళు ఇద్దరు ఇట్లా పోతారేమరా బాబా, పువ్వే ఆకలైతుంది.
మీ బతుకులు ఏడ మీరు మనుషులు అయిపోతున్నారా? ఎందుకు పుట్టినరా ఈ పుట్టువాడి? మీరు పుట్టేది కాదు భూమి మీద, మీ పుట్టుకు పాడువాడా. గా మూడు ఎకరాల పొలం ఏత పెట్టి గిన్ని రోజులే మందు లేదు మందు లేదు, ఇంకా బుక్కడ వెయ్యవని అడుగుతారు జట్ట మొఖాలు పెట్టుకొని. ఆడోళ్ళైనా కానీ అందులో ఎకరం అమ్మి ఒక అయ్యకిత్తు కదరా, నాకే బాధలు ఉండవు.
మరి చెయ్యి వాళ్ళకి ఇచ్చి మరి కట్టలు వస్తాయి, లచ్చలు వస్తాయి నీకు.
వీళ్ళకు పని చేసి నెరిపడ్డరట, అన్నం పెట్టన్నట. అన్నం పొలం వేసి దీని రోజులాయే దానికి మందు చల్లాలన్న రోకు లేదు కానీ అన్నం మీరు ఉన్నది అన్నం.
ఇస్తాను పైసలు?
ఇక మందు బత్తాలు తెచ్చి చల్లుమంటానే.
ఇక చల్లు మను, ఏం చెప్తారో సుత్తా.
చల్లపోతే ఏం చేస్తారు?
ఇలా చల్లిన తర్వాత వాళ్ళకి బువ్వ పెట్టుడు, నువ్వు వాళ్ళకి వత్తాసు వాళ్ళకు మరి.
గంతే. లేదు.
మంజలు రట్ల తమ్మ
ఏ చల్దాంరా పైసలు ఇవ్వండి, మంది వెళ్దాం పోయి తీసుకొచ్చి.
దే
ఎన్ని పత్తాలే మరి?
రెండు బత్తాలు వాళ్ళు తెచ్చి చల్లుర్రి. ఈ తట్ట కొండపోయి రాడ పొలం కాడ తట్టు ఉన్నది.
పట్
సరే చల్తాం.
ఏ పారా నడు చల్దాం.
ఇలా మందు చల్లినాకనే తిండి.
అయ్యో మా చల్తాం తినవు
ఏ రారా మంది లేట్ అయితే మళ్ళా
నడు.
పో.
నర్రా నువ్వు.
మందు పెట్టిందో మాకు పెట్టిందో జట్ట సంసారంలో చిచ్చి పెట్టిందో ఈపు చూపిందో మ్యాపు చూపిందో గాలిగా ఉన్నోని గాలి పెట్టిందో కట్టుకున్నదాన్ని కాననే కానడో.
మా మా ఇంట్లో మాదే మా ఇంట్లో మాదినే వచ్చింది ఆట మంట పెట్టింది బువ్వ పెడతలేదు.
అంతే
ఏం చేసుడు ఆట మందలు అంటారు.
వేద్దాం మందు
ఈ మందు కాదు ఈ మందు చేద్దాం రారా బీహా వాయించుకోదాం పొట్టు పొట్టు చేద్దాం.
వేద్దాం పా. అరే అరే మీటర్ రాపో నీ అట్ట పోయేస్తా
ఏమంటావు? ఏం కాదు అట్లా మనం కట్టేదికి వెళ్ళి
అమ్మారు పా పొద్దు పోతే పా.
మళ్ళీ మందులు రమ్మంటారా?
అరే ఏమంటారు తెలుసురారా, మందు వెళ్ళెత్త పోయి పెడతా అంటే నా పిల్లం దాన్ని ఆరద్దని.
ఆ మందు కాదురా ఈ మందు వేయాలి మనం. ఎవరో ఇంకా ఆఫ్ వస్తా అది అయిపోయింది.
అరే అత్తరు ఇంకో ఆపత్త ఇంకో కోటి వస్తే పలానా వస్తుంది కుమ్మడే.
కూర్చో
ఏయ్
గ్లాస్
అయ్యో గ్లాసులు పోయి.
kaccha గుద్దుదాం రా పైసలు ఉండే ఇగో.
ఏ అద్దురా నీళ్ళు కొనుక్కున్నావురా.
ఏ అరే నీళ్ళు పోతే తలకాయ పడుతురా నీకు ఎందుకురా బాధ? నేను నేను కూడా వస్తా.
అరే
బా కమ్మటి వాసన వస్తుందిరా కళ్ళు.
అయ్యి ఏరా అయ్యో నీకో పొట్లం నాకో పొట్లం. ఏయ్ ఏ కుదురు
అరే
ఏ
ఏయ్ తీసుకుంటున్నారా అరే?
తీసుకో. ఆవురా తాత కంపు.
అబ్బో పడతారా మళ్ళా.
నా పొలంలో ఫోన్ చేయకపోతే ఇవాళ
చేతి తాగరాదు వాళ్ళకంటే నీకే అవుతలేదు అత్తో.
అరే అట్టాగురా, అదినమ్మ ఫోన్ చేస్తుంది.
హలో
చెప్పే సోనమ్మ.
ఏ కాలమయ్యా మీరు పోయి సల్లుతాళ్ళు ఇంకేమైనా చేస్తారా?
అయ్యో ఆగరాదే, చల్లిలో ఒక కింది మాడు ఉంది.
కింది మళ్ళీ పంటనవా లేకపోతే అలా సల్లుతానవా?
ఏ చల్తానే ఓగో.
రా జల్ది రా, అప్పుడే ఆకలి అవుతుందన్నారు, ఇంకా అత్తలేరు.
ఏ అత్తనం ఆగే,
సరే రా తొందర రా.
గత గంట అవుతుంది.
అర్ధ గంటనా? అగో రా జల్ది రా.
అరే ఇంకోది ఉంది పట్రా.
పొద్దుగల వేరు రెండు బత్తాల మందు ఇంకా చల్లుడు కాలేదు అట్లా. ఏ కింది మళ్ళీ ఉన్నామంటారు?
అక్కడ మందు బత్తల కాడ పెద్ద లైన్ ఉన్నదట, ఇంత ముందుకే వెయ్యిలట పొలం కాడికి, ఇంకా అర్ధ గంట పడుతుందట వచ్చేసరికి.
బాగా లైన్ ఉండే బట్టే పొరగాల కాల్చం అయినట్టుంది. కింది మళ్ళీ ఇప్పుడే చల్లుతారు రత్న. మరి కొంత ఎక్కువ చల్లమంటేమో మడి బాగా నాసింది.
ఏ గాంధీ వాళ్ళకు సల్తీ
ఏ నువ్వు వింటావా? ఏ నువ్వు వినా వాళ్ళు వినరు నా మాట.
వాళ్ళకి తెలియదా? పొలం వేసిన వాళ్ళు కాదా, చేసిన వాళ్ళు కాదా?
అదే చెప్తే ఏమైతుంది మరి ముచ్చట?
ఇప్పుడు చెప్తే ఏమంటారు, మాకు తెలియదా, అయితే తెలియదా అంటారు. ఇంకొంచెం మనమేనా అద్దా?
ఏం పడదు నా మాట. కొడుకులకి ఇలువలేదు, కోడలకి ఇలువలేదు. నాది ఏం బతుకో, నాది ఏం కథను.
అయ్యో నిన్న అంటే నువ్వు బాగా మీది పోగొట్టి అత్తమ్మ.
అరే తమ్మ సరే కానీ ఆ మంద ఆడ వండ పెడితే మన మంద ఏ పడితే మరి ఎట్లారా?
అరే నీకెందుకురా బాధ? ఆ మందు ఆడ ఆడబెట్ట, ఈ మందును ఆడబెట్ట, నువ్వు అట్లా ఆగు. ఏం చేయనా రే, ఇది వేసుడే ఆ జల్లుడే. బోదట్ల మంది మందు పోసినావు అనుకో పొలంలో కోద్ది. ఆ మందు ఎక్కడ అంటావా? ఇక పొడి పొడి పొద్దుగాల మందు బత్తలు వేసుకొచ్చిండ్రా, ఒక దోషంత పట్టుకొచ్చి ఆడింత ఆడింత వరవత్త అయిపోయి మాట్లాడతారు. ఏ ఎడలరా మంది ఆ చూడు బాబు, బత్తలకెళ్ళి కింద పడ్డదే మందు ఇంత పోయాంగా బోద కింద పడ్డదా ఒకటి కింద పడ్డది బాగుంటే అయిపోయి ఆడింత తోటి పండు వస్తే అయిపోయా. నువ్వు కూర్చురా, ఇంకో ఆపు తెద్దాం కూర్చో.
అంతే రారే, జై మంచి పని.
పొద్దుగల వేరు పొరగండ్లు ఈ మందు చల్లపోయి ఇంకా రాకపోయిరు అల్లాయే. బాబుజే ఆ మందు చల్లపోయి ఇంకా రాకపోయిరు, ఒకసారి ఫోన్ అని చేయలేదే.
ఏ ఫోన్ ఎందుకు అత్తమ్మా, వస్తారు తీరాదు వాళ్ళే.
మరి మనం అట్లా పోయేస్తాం పా, వాళ్ళు మందే చల్లుకుంటున్నారని గ్యారంటీ అవన్నీ కూర్చుకుంటురా దా.
సరే పోయేద్దాంపా. పొద్దున వెయ్యిళ్ళు ఈ కాలమయ్యి ఇంకా అత్తలేరు.
ఎందుకని రాకపోయిరా నాకు
ఇది పడతలేదు కాదు అత్తమ్మ,
ఏం కాదు దగ్గర
పోయేద్దాంపా ఇక బా.
కాదా మరి చల్లటన్న వాయిరా అన్న కూర్చున్నారా? గింతసేపు అయినా చల్లుడు చల్లకుండా రెండు బత్తాలు ఎంతసేపు చల్లుతారట?
ఒక్క పని కూడా నమ్మకలేదు వాళ్ళకు, నమ్మితే
నేను చెప్తాను కదా, పొద్దున అంటేనే మొత్తం దావడం పెట్టుకొని పోయిండు నాతోని.
గట్నే అంటే కోపం బాగానే కానీ చేసే పనులు మంచిగా లేవు. ఏరే వాళ్ళు మందు చల్లచ్చారు మరి కింది మళ్ళీ అంటే లేరు కానీ
అవునత్తమ్మ నిజమే, కనిపిత్తలేరు కదా.
మళ్ళీ ఎటు వాయిరి గాడిదలు
మందు చల్లేటన్నా పోవచ్చు మరి.
ఏమో దొంగకు ముడతావు
ఆవు నేను ఫోన్ చేస్తా.
చెయ్యే.
హలో,
చెప్పు, మళ్ళీ ఏం చేసినావు?
ఏడున్నావు?
పొలం కాడా
అయిపోయిందా మందు చల్లుడు?
అయిపోయింది. అయ్యో కింది మాటలు ఉన్నావు, కొద్దిగా మూలున్నది.
ఎక్కడ కింది మడి కాడు ఉన్నారా మీరు? ఒకడు ఉండి ఒకడు చెప్తుర్రా మేము పొలం కాడికి వస్తే మళ్ళీ కింది మళ్ళీ ఉన్నాం అనబడుతుంది. మీరేం బాడు కావులరా మరి?
మీరు ఏడున్నారే? ఇంటికాడ పొలం కాడ అంటారే మీరు.
ఇంకా ఎక్కడ వీళ్ళు ఎక్కడ ఉండి మనం అబద్ధాలు చెప్తారు, ఇంకా వాళ్ళే మనం ఇంటికాడ ఉన్నాం అంటారు.
ఇదే కథలు పడతానావా నువ్వు?
నీ
నువ్వు ఇంటికి రాని చెప్తాను ఈ సంగతి.
మరి
గబద్దాలే ఒక్క మాట.
మరి చెప్తున్నావా నువ్వు? ఇంట్లో ఏం లేదా?
నేనేం చేయాలి ఇంకా?
దా ఇంటికి రాని వాళ్ళు.
వీళ్ళు ఇంటికి రాని సంగతి చెప్తా, వీళ్ళకి ఇట్లా అయితే నడవే. ఇక ఏం చేయన్నో నాకు పిసలేస్తుంది ఈ జట్టబాడు కావులు చేయబట్టి.
అరే ఆడు మందాలుతాండు బుడిగోడు, సిరకు దోశ అంతా పట్టుకొని పోయి నువ్వు ఒడ్డు పండు పోయి నేను గలంలో వస్తా.
అరే బొడి కూడా ఉన్నాడు, పో.
ఆ తూ ఒకడు బా నడు. అరే మందు అయిపోయిందారా?
అయ్యో చల్లుడు అయిపోతుంది, ఇంకొక ఎంత ఉంది.
ఏ కొంచెం మందు పెట్టు.
ఎందుకే?
ఇంకా మక్కర్లకి వేయాలి కింద రెండు పీసులు ఉన్నాయి కాడ. ఏ చెరకు దోశ అయితే అయిపోద్ది.
నాకు పెట్టు.
ఎంత ఇరవై కర్రలు ఉన్నాయి, చెరువు పది కర్రలకు వేసిపోదాం.
ఓ
చాలు దా
చాలా ఓకే.
చాలా చల్లుకో. అరే తిరుపా, నీ చిన్న కర్ర కదా, నువ్వు పెద్ద కర్రకి
తారా ఏం కదా తారా, నా దగ్గర బాగుంది మందు.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit.
అరే పురా ఒడ్డు పండు పోయాక ఇంత పొలంలో పోయిరా. ఇగో నేను గలలో వస్తా. ఇగో గలలో పోసిన ఇటు తిరిగి మొక్కురా దేవునికి, మంచిగా వండాలి మన పంట దేవుడా పంచన్.
పోయి రా పోయి. దేవుడా
ఈ కింది మల మీది మలకెళ్ళి కింది మలకి పోయి పడితే అంతా పచ్చ పడాలి. ఆ ట్రిప్పులు అట్లా వెళ్ళాలి బాంచన్. కాలు మొక్కుతా దేవుడా. అబ్బో బుర్రలో పడింది.
ఎక్కడ పోయినట్టు వాళ్ళు ఏం చేసినట్టు వాళ్ళు తాగగిట్ట వేయరు మరి మళ్ళా.
నాకు అదే డౌట్ వస్తుంది.
ఏ అలా బుద్ధి రాదిగా, అయితే రాని ఇంటికి అలా సంగతే చెప్పాలి ఇక. పోనీ అంటే వాళ్ళు బాగా పొరక పోడి తిరుగుతుర్రు, వాళ్ళ తిరుగుడు పాడువాడ.
మందరుడు అయితే అయిపోయింది. ముక్కడ తిన్నావురా, కడుపులో అంత గోకుతుంది.
ఏ పోరా.
అవదా
ఏ ఉన్నారా పోదేపా అబ్బా బతుకరా పల్లరి
మందు తాగినారా?
అవ్వ మందు చల్లే అయిపోయింది, ఎండ బాగా కొట్టింది, మందు పవర్ తలకాయకి ఎక్కింది. కొద్దిగా బువ్వ ఎత్తే తింటాం పంటాం, నీ బాంచి నీ కాలు ముక్తా.
పో.
అరే అది నాకు నీళ్ళు తెపో, ఇన్న తింటే ఇటే వంటాం. ఇక
ఏంది మీరు మందు చల్లచ్చిల్లా?
చల్లిలేమే చల్లిలేము.
మరి ఏడా కనిపించలేదు కదా మేము వచ్చిన వాడికి.
అరే మీ కింది మళ్ళీ నీళ్ళు పెట్టాడు కూర్చొని పాడేవే.
మేము వచ్చింది కూడా కింది మడి కాడికే కనిపించలేదు కదా. ఏడ వైలు ఏడ వచ్చిండు?
అగో
ఒకటి కింద అన్నారా కొడుకులారా? మరి
ఏంటి అవ్వ బువ్వ అయితే ఆకలేమంటే ఉడికిందా మందు
ఏదిరా మీరు తెచ్చిన మందు బత్తాలేవి, చల్లిన టకారలేవి, సంచులేవిరా మరి?
ఆ పొలం కాడ పడానే మంది నీ
పా చూపెడతా పా కావాలంటే పా.
మరి ఎందుకు ఊగుతాళ్ళు?
అయ్యో గవర గవర అవుతుంది పానం అంతా ఆకలి.
పొద్దున్న బువ్వలో ఊకుండా మనీ ఎత్తావా? ఇప్పుడు మీకేంది మంది చల్లే చల్లే డౌట్గా రారు చూపిస్తాం. ఏ రారా దివా
అత్త
పా పా
పా
ఏ పాడు
దా
మందు చూపించుతారట పా.
అబ్బో చూసిరా పరి
నడవను కూడా నడవత్తలే చక్కగా.
రా, నమ్మకం పోయిందంటే మనిషిని నమ్మంరా. ఇప్పుడు కింది మళ్ళీ ఉన్నాం రాయవ్వ అని చూస్తాను వస్తాను అన్నారు. మేము వచ్చారు కింది మళ్ళీ లేకపోతే ఇక మిమ్మల్ని నమ్ముడట్లరా?
చల్లినాం పోతున్నాం ఇంటికి.
మన సంచులేవి బత్తలేవి తట్లేవి
అవ్వా అవి ఆడనే ఉన్నాయి ఒకటి
గుడిసికాడ వారేసిన అవన్నీ కానీ రారు ఇక మీరు నమ్మకపోతే.
మాట్లాడకడి చాలు కానీ పార్రి. ఇద్దరు తోడు దొంగలు తయారయ్యిల్లు.
ఏ
ఆ ఊగుడు చూడు ఎట్లు ఊగుతాలో చూడు.
అది నేను తప్పు కాదు, నేను అది చూడు ఇగో ఇగో మందు ఇంకో నేను ఈ కొండ్రకైనా అన్న ఆ కొనకని రాబా ఇంకో చూస్తురా ఇంకో నా అడుగులు ఇగో
చూపెట్టు చూపెట్టు.
మరి ఈడొక్క కన్నే కనిపిస్తాంది
ఇగో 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 అడుగులు నా ఇవన్నీ.
ఈ ఒక్కకన్నా ఉంటుందిరా మందు.
మందు పొలంలో అరిగిపోదా నీళ్ళు పట్టని దాడ కొట్టు అటే శంకరా భగవంతా.
అంటే ఇప్పుడు ఇప్పుడే కరిగిపోయిందా?
ఈడు ఉంటాడు ఎట్లా? అదే పౌడు పక్క పన్న వాడదారా చెప్పు.
నేను ఆడికి చెప్తానే ఉన్నా కదా అత్తమ్మ వీళ్ళు ఏదో చేస్తారు అని. ఇన్నవా ఈయన లేకపోతేవి. ఇగో చూడు ఎట్లు ఊగుతాలో చూడు. అగో చూడు పువ్వు వీని బతుకు జడ ఎట్లా వస్తాను చూడు వాసన ఆ నొట్లకిచ్చాలి. ఆ పైసలు మంచిగా బుర్రు మనిత్తివి పోయి తాయిరేత్తిరి. ఇగో గిడంత మందు పోసిల్లు మన తెలియాలని.
నువ్వు చెయ్యనిందా మామిదే కాదునే, మేము ఎండకు మంజల్లి మంజల్లి నిలబెట్టి పాడాను. ఇప్పుడే కొంచెం దాటి పోయి సిరకూడదు తాగొచ్చినాం నైంటీ మందం ఇంతంతే బాగా కాదు. కూలేబే కుమ్లేబా దేవుడా, అలా గెలక మందు ఊపుతుంది, మేము ఊపుతున్నాం. నీ తొట్టది నాది తొట్టది నేను కాదు కానీ ఇగో చూడు ఇగో మందు చల్లితే పొలం అంతా పచ్చ పడ్డది దేవుడా.
ఏ నీ చిన్న కొడుకు చూడు ఎట్లు ఉరుకుతాండో. ఇక నీ పెద్ద కొడుకు మొత్తం గడ్డి మొత్తం నెవరెత్తాండు బర్రె లెక్క.
ఏ ఆగే ఏ తమ్మ తమ్మ ఇట్రా ఇట్రా ఏ పా పా
ఏ కాదు ఆగురా,
పో.
వాడు మందు కడిగిన చూసేస్తున్నా అట్లా ఆగు రాగు పోదా ఇంటికి. అవ్వ పరే ఇంటికి ఇక.
మీరు చల్లనన్న కానీ నేను ఒక కైకిలు పెట్టి చల్లించుకుందు ఎందుకు చేస్తారా ఈ పని? నా ఒట్టేసి చెప్పరా నిజంగా మేము మందు చల్లినామని.
కొట్టద్దు మనద్దు కానీ కళ్ళు తప్పైంది, కాలు ముక్తా బాంచని అవ్వా.
అవి
ఇక
ఒక చూసిన వయేషాలు
వేషాలు చూడు, కథలు చూడు,
ఇంక అద్దు, ఇక ఇక అద్దు బాంచని ఇంటికి పంపారి. కళ్ళు బాగా అయింది.
గన్ని పైసలు గన్ని పైసలు దినాలకు పెట్టుకున్నారు.
ఏ తాయో
అదినే
ఏ నువ్వు మాట్లాడక చెప్తానా?
ఏం మాట్లాడతారు కానీ ఏం
నేను అప్పుడే చెప్పినా కదా అత్తమ్మా, వీళ్ళ నోట్లోంచి భాష
తప్పై
కాలు పట్టుకోబట్టి
వస్తుందని.
ఆగో
తప్పైందని చెప్తాను అదినే. నువ్వు మళ్ళా నడుర్రి
ఏ బా
గన్ని పైసలు ఎవరైనా తాగుతాడా
నడురు ఇంటికి నడుర్రి ఇంటికి నడుర్రి అప్పుడు నడుర్రి.
ఇక అయిపోయి ఇంకేముంది? చెర్రలీళ్ళు చెరు వెనుక పడ్డాయి.
అంటే ఒప్పుకుంటా పైసలు తెచ్చిస్తారా మరి వీళ్ళు?
తప్పైందన్నాక
కడుపులో పట్ట అయిపోయింది కదా.
రారి రారి
ఛీ,
నా రొట్టె అంటే తాగి ఊగనే పట్టి ఎందుకు వేస్తారే?
ఇంటికి రారి.
నా నాశనం.